పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించడంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు మందపాటి కిరణ్ కుమార్ నివాసంలో పి గన్నవరం నియోజకవర్గం టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. కోలాహలంగా బాణసంచా కాల్చి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మందపాటి కిరణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో మార్పు మొదలైందని, ప్రజలంతా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కోరుకుంటున్నారని, రానున్న రోజుల్లో తెలుగుదేశం జెండా ఎగరబోతుందని, రాష్ట్రానికి మంచి రోజులు వస్తున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే ఎన్నికల్లో గెలిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన శ్రీకాంత్, చిరంజీవి మరియు రామ్ గోపాల్ రెడ్డి వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం స్వీట్స్ పంచి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం.
సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి.
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. మరి ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం మా పోతవరం గ్రామంలో మా అధ్యక్ష కార్యదర్శులు రామకృష్ణ గారు, కోడం శ్రీను గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం ఘన విజయాన్ని సాధించిన దానికి సందర్భంగా మేము కేక్ కట్ చేసుకుంటూ పరస్పరం శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మా కుటుంబ సభ్యులందరూ కూడా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పోతవరం గ్రామం నుండి పాల్గొనడం చాలా సంతోషం. మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే అందరూ కూడా మరి గెలిచిన ముగ్గురు చిరంజీవి గారు, అలాగే శ్రీకాంత్ గారు, రామ్ గోపాల్ రెడ్డి గారికి మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఇలాగే ప్రతి కార్యకర్తకి మేము చెప్పేది ఒకటే, చంద్రబాబు గారి నాయకత్వం మరి అచ అచ అనిర్వచనీయం. ఎందుకంటే ఆయన ఒక ఒక విజ్ఞాశాలి, ఒక ప్రజ్ఞాశాలి. ఆయన రాష్ట్ర భవిష్యత్తుకు, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు భవిష్యత్తుకు ఒక వెలుగు ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన వస్తేనే మన బాగు భవిష్యత్తు అంతా కూడా బాగుపడుతుంది, రాష్ట్ర అభివృద్ధి చెందుతుందన్న ఒక ఉద్దేశంతో ఈరోజు పట్టభద్రులైన ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తితో ప్రతి నియోజకవర్గంలో, అందులోకి పులివెందుల్లో మరి మా మా మాకు తిరుగులేదు అని ఈ డబ్బాలు చెప్పుకుని ముఖ్యమంత్రి ఇలాకాలో మరి దాని కోటని పటాపంచలు చేస్తూ మన తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం ఇందులో ఒక అద్భుతమైన విజయం. ఇది అందరూ కూడా పట్టభద్రుల వల్లే జరిగింది. మరి పట్టభద్రులు చూసైనా సరే మన ప్రజలందరూ కూడా అతి త్వరలోనే రాబోయే ఎలక్షన్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఈ ప్రభుత్వాన్ని నూట డెబ్బై ఐదు సీట్లలో పదిహేడు సీట్లు కూడా రాకుండా చేస్తారని చెప్పి, అలాగే తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండమైన మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా.